ఇవాళ ఇరవై నాలుగో జిల్లా సారథ్యం అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఇవాళ అనకాపల్లి జిల్లా, కొత్తగా ఏర్పడింది జిల్లా, అనేక ఆశలతో అనేక ఆకాంక్షలతో ఈ జిల్లా ఏర్పడటం జరిగింది. ఆ విధంగా మన జిల్లాకి ఇవాళ రావటం అంటే నా పుట్టినిల్లు, అంటే నేను ఇక్కడే పుట్టాను కనుక అనకాపల్లి వాస్తవ్యుడిగా అనకాపల్లి రావటం గొప్ప విషయం కాదు. కానీ ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుడిగా రావటం అనేదే ఆ విశేషం. నరేంద్ర మోడీ గారు ఇక్కడ చెప్పెళ్ళారు అనకాపల్లిలో, నేను మరీ అనకాపల్లి వస్తాను, మళ్ళీ వస్తానని, అనక ఈసారి వచ్చినప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తానని. మన ప్రాంతానికి మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇవన్నీ ట్రాన్స్లేట్ అయ్యి మనకి ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా త్వరలో ఉంది. ముఖ్యంగా గ్రీన్ హైడ్రోజన్ సంబంధించిన పెద్ద ఎత్తున గ్రీన్ హైడ్రోజన్ రాబోతుంది. అలాగే రెండోది బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ నక్కపల్లి దగ్గర. ఈ రెండు కూడా మన ప్రాంతం యొక్క స్వరూపాన్ని మార్చబోతుంది.